ఏ పోలీస్ పోలీస్ అరవాల్సిన లేదు ఆ లీడర్స్ తప్పిండి అక్కడ నిలబడుకుంటారు మీరు అనవసరం గొడవ చేయించండి మనకు ముందు పార్టీ వాళ్ళే ఉండేవాళ్ళం ఇప్పుడు అదనంగా గవర్నమెంట్ ఇప్పుడు పోలీసులు కూడా ఉంటారు మన లీడర్స్ జాగ్రత్తగా ఆర్గనైజ్ చేసుకోండి ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను నా ఆలోచన ఏంటంటే గోదావరి నీళ్లు అనకాపల్లి జిల్లాకు రావాలి గోదావరి నీళ్లు వస్తున్నాయి కానీ విశాఖపట్నం పూర్తిగా తాగేదానికి గానీ పొలాలకు గానీ నీళ్ళిచ్చే పరిస్థితి రావాలి అందుకే ఈ రోజు కూడా పోలవరం పూర్తి కావాలంటే కొంచెం సమయం పడుతుంది కానీ అది పూర్తయ్యే లోపల పురుషోత్తపట్నం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ల ద్వారా ఒక రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే అవకాశం ఉంది అందుకే దీనికి ప్రాధాన్యత ఇస్తాం ఎక్కడైతే అక్కడ చూశాను ఈ అండర్ పాస్ కూడా వేయాలి ఈ రెండు కూడా వార్ ఫుట్టింగ్ మీద ఈ రోజే టెండర్లు పిలిచి పూర్తి చేసే బాధ్యత ఇంజనీర్లకు అప్పలిపుతున్నానని కూడా నేను మీకు తెలియజేస్తున్నా కాలయాపం లేదు ఇమ్మీడియట్ గా చేయాలి అదే మరిగా వచ్చిన డబ్బులు అక్కడక్కడా అరాకొరా ఖర్చు పెడితే పనులు పూర్తి కావాలంటే చాలా సమయం పడుతుంది అందుకని ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది తొంభై మూడు కిలోమీటర్స్ వరకు పూర్తి చేసుకుంటే దీనివల్ల దగ్గర దగ్గర ఒక లక్ష ఎకరాలకు ఈ నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది ఇప్పుడే ప్రారంభించమంటున్నా ఎంత వీలైతే అంత ఎంత తొందరలో పూర్తి చేసి ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర సుజల శ్రమించి ద్వారా ఉత్తరాంధ్ర నీకు రంగం తెచ్చుకుంటాం అది పూర్తి చేసిన తర్వాత ఫర్దర్ గా ముందుకు చేసే పోతాం ఇప్పుడు మనకుండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉపయోగించుకుని ఎక్కడికక్కడ నీళ్ళుకుంటూ అక్కడి నుంచి ఇంకా ముందుకు పోతే మెరుగైన ఫలితాలు వస్తాయి రోజు నేను అన్ని చూశాను క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్షన్ చేశాను రేపు ఆ అధికారులందరూ కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేయమంటున్నా యాక్షన్ ప్లాన్ తయారు చేసిన తర్వాత ఏమేం చేయాలో దాని ప్రకారం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఈ ప్రాజెక్టు పూర్తి అయితే రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లకు పూర్తి చేయాలి మన ఈస్ట్ గోదావరికి విశాఖపట్నానికి త్రాగునీరు సాగునీరు రెండు వస్తాయి దగ్గర దగ్గర నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చే అవకాశం ఉంది ఇరవై మూడు టీఎంసీ నీళ్లతో దగ్గర దగ్గర నేను చూస్తే ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున త్రాగునీటి సమస్య కూడా విశాఖపట్నమే కాకుండా అనకాపల్లి జిల్లా పూర్తిగా ఇంటింటికి ఏదైతే మేము రక్షణ మేనిఫెస్టోలో పెట్టామో కొండ ద్వారా నిర్ణిచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా చేయడం కోసం ఈరోజు నోటే చెప్పాను దీన్ని మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడే నేను చెప్పిన ఫిగర్స్ లో కూడా మన వాళ్ళు చెప్పింది ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తొంభై మూడవ కిలోమీటర్ వరకు రెండు లక్షల ఇరవై వేల ఎకరాలకు నీళ్లు ఇస్తాం ఇస్తాం రెండు లక్షల ఇరవై వేల ఎకరాలకు ఈ జిల్లాను నీళ్లు ఇవ్వగలిగితే నా జన్మ అవుతుంది అది కూడా మొదటి విడతలు పేజ్ వన్ అక్కడి నుంచి ఫేజ్ టూ కు తీసుకెళ్తాం ఈ ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి వంశధార వరకు వంశధార గోదావరి కృష్ణ పెన్న నదుల అనుసంధానం చేసి ఈ రాష్ట్రంలో కరువు లేకుండా చేయాలనేది ఎన్డీ అధిష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ విషయం కూడా చెప్పారు వాళ్ళకు కూడా ఆయన మూడు షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి ఆ మూడు షుగర్ ఫ్యాక్టరీలు కూడా పడకేసే పరిస్థితి వచ్చింది అసమర్థ ప్రభుత్వం ఏ మాత్రం ఆలోచించలేదు దీనివల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి నేను అందుకని ఈ మధ్యకాలంలో మనం చూస్తే షుగర్ ఫ్యాక్టరీస్ లో కూడా చక్కెర గుణాలు తగ్గిపోయాను ఎందుకంటే ప్రతి ఒక్కరికి బాడీనే షుగర్ ఫ్యాక్టరీగా తయారైపోయింది కాబట్టి చక్కెర గుణాలు తగ్గారు కానీ ఎథనాల్ తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఇది సస్టైనబిలిటీ ఉండాలి రైతులకు న్యాయం జరగాలి రైతుల భాగస్వామితోనే పనిచేయాలి అందుకని ఇక్కడే పార్లమెంట్ మెంబర్ రమేష్ ని అదే మరి వెనత వారిని ఇద్దరు చెప్తున్నా ఇకుండే ఎమ్మెల్యే వర్కౌట్ చేయండి రైతులకు న్యాయం చేయడం ఎన్డీఏ ప్రభుత్వం ఒక మొదటి కర్తవ్యం అది చేస్తాం అదే సమయంలో ప్రతి ఒక్కసారి మీరు మా షుగర్ ఫ్యాక్టరీ పోయింది రైతులు అన్యాయం చేయడం ఉద్యోగస్తు చెప్పే పరిస్థితి లేకుండా శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం చేయాలనుకుంటున్నాం అది చేసి చూపిస్తానని చెప్పి కూడా మేము మీకు తెలియజేసుకుంటూ ఇంకా ఈ రోజంతా ఇక్కడే తిరుగుతున్నా ఇక్కడి నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తున్నా మెట్రిక్ జోన్ కు వస్తున్నా ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా నా పర్యటన చూస్తే పోలవరం అయింది ఆ తర్వాత అమరావతి అయింది నాకు చేసిన కుప్పం కమిషన్స్కి పోయాను ఆ తర్వాత ఢిల్లీకి పోయి మన రాష్టంలో మొత్తం దివాలా తీశాం అసలు డబ్బులు లేని పరిస్థితి ఆ డబ్బులు లేని పరిస్థితి నుంచి ఏ విధంగా అధిగమించాలను ప్రధానమంత్రి గారిని అందరినీ కలిశాను వారికి గురించి చెప్పాను నేను కష్టపడతా మళ్ళా సంత సృష్టిస్తా ఆదాయాన్ని పెంచుతా పేదవాళ్లకు పంచుతాను ఎక్కడా నాకు అనుమానం లేదు కానీ ఈ రోజు ఇవ్వాల్సిన బాధ్యత ఎన్డీఏ పేనుంది మనందరం కలిసి చెప్పాం ప్రజలు మన యొక్క ఆలోచనని ప్రభావితమై బ్రహ్మాండంలోని విజయం దేశంలో ఎక్కడా ఇవ్వని విజయాన్ని ఎన్డీఏ కి ఆంధ్రప్రదేశ్ గా ప్రభుత్వం ఇచ్చారు ఇది ఒక చరిత్ర ఒక హిస్టారికల్ ఎలక్షన్ ఒక నియోజకవర్గంలో తొంభై ఐదు వేల ఓట్లు ఒక ఎమ్మెల్యే ఎంపీ కాదు తొంభై ఐదు వేలు తొంభై నాలుగు వేలు తొంభై వేలు ఈ విధంగా ఊర్లో ఉండే వాళ్ళందరూ ఏకపక్షంగా ఓట్లు వేశారు గెలిపించారు కానీ మీ రుణం తీర్చుకోవడం మా బాధ్యత అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా ఓట్లు వేసాం మా పని అయిపోయిందని ఇంట్లో పడుకుంటే మళ్ళా దొంగ మాటలు చెప్పే వాళ్ళ మాటలు వింటే వాళ్ళ బజార్లో తిరగలిస్తే మళ్ళా మన బతికేమవుతుందో మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం అని నిన్నే చూస్తున్నా విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ ఒకటి ఉంది అబద్దాల పార్టీ ఆ పార్టీ అనే ఫ్యాక్టరీ అంది వాళ్ళ కడుపు అంతా కూడా అబద్దాలు అంట పొట్ట నిండా ఆ తప్ప ఏమీ లేదు ఉండో వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళకి కలొచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగు వారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణాత్యగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తాం అన్నప్పుడు వాజుపాయి గారి గవర్నమెంట్ లో మేము గట్టిగా సైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవాలం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క అబద్ధాలు చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండింగ్ చేయాలి ఖండిస్తుని మళ్ళా వాస్తవాలు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాన్ని చూస్తే మీకు పనులు చేయాలి ఓసారి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో సానితుంది ఒక్క పిల్లం తీసపోతాం గొడవ పిల్లలు తీసపోతామంటే ప్రతి ఒక్కరు కనుక్కొన్న వాళ్ళందరూ యంత్రాలు రావడాలు ఇదేంటిది కుక్క పొలం చూసే అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాడిని అది అన్నాడు రెండో వాళ్ళు చెప్తే ఏ ప్రకృతితో మళ్ళీ చూస్తూ ఉన్నాడు మళ్ళా నిర్ధారించుకొని ముందుకు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది కుక్క పొలంలా పారేసి వెళ్ళిపోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కానీ కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వెళ్ళి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు కే నువ్వు పెట్టే సమస్య ఉండదు